Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Hi, hello, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. సమ్మర్ వచ్చేసింది, ఇప్పుడే ఎండలు 45 డిగ్రీస్ దాటిపోయాయి కూడా. 10 దాటితే బయటికి ఎవ్వరు కూడా రావట్లేదు. ఇంత వేడి తట్టుకోలేక విలవిల్లాడుతున్నారు ప్రజలు. మరి మన సంగతి అలా ఉంటే మూగజీవాలు, వన్యప్రాణుల సంగతి ఎలా ఉంటుంది తెలుసుకోవడానికి ఈ రోజు మనం కరీంనగర్ లోని డీర్ పార్క్ కు రావడం జరిగింది. ఇక్కడ చాలా రకాల జింకలు, పక్షులు, చాలా యానిమల్స్ ఉన్నాయి, కుందేలు అటువంటివన్నిటి కూడా. సో మరి ఈ వన్యప్రాణుల సంరక్షణకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఏంటి అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's come. చూడొచ్చు మీరు డీర్ పార్క్ లో ఇక్కడ ఈము పక్షి ఉంది ఒకటి. దీనికి 1 అవర్ కి ఒకసారి కూడా ఇట్లా వాటర్ స్ప్రింకిల్ చేస్తా ఉంటారు వీళ్ళందరూ కూడా. ఈ సమ్మర్ లో ఈ వన్యప్రాణులు అనేవి విలవిల్లాడుతా ఉన్నాయి, ఎండకి మనమే తట్టుకోవట్లేదు అసలు బయటికి రావాలంటే. సో వాటన్నిటికీ కూడా ఇట్లా 1 అవర్ కి ఒకసారి ఇట్లా వాటర్ స్ప్రింకిల్ చేస్తేనే అవి కొంచెం రిలాక్స్ గా ఉండగలుగుతున్నాయి. అదే విధంగా ఈ బర్డ్స్ ఉండే షెడ్స్ కి అన్నిటి కూడా 1 అవర్ కి ఒకసారి కూడా ఇక్కడ కూడా పైన అంతా కూడా వాటర్ స్ప్రింకిల్ చేయడం జరుగుతా ఉంది. చూడొచ్చు మీరు ఈ నెమళ్ళు గాని, ఇక్కడ కుందేళ్ళు గాని, పావురాలు, ఇక్కడ చాలా బర్డ్స్ అన్ని కూడా ఉన్నాయి. సో వీటన్నిటికీ కూడా ఈ రేకుల షెడ్ పైన తుంగ వేయడం జరిగింది, గడ్డి లాంటిది. సో దాని మీద వీళ్ళు హాఫ్ అన్ అవర్ కి ఒకసారి, 1 అవర్ కి ఒకసారి కూడా ఇట్లా వాటర్ అంతా స్ప్రింకిల్ చేస్తా ఉన్నారు. సో ఇలా చేయడం వల్ల మొత్తం వాటికి కొంచెం కూల్ అయిపోయి అవి కొంచెం చల్లగా ఉండడం వల్ల కొంచెం లీడ్ చేయగలుగుతున్నాయి. లేకుంటే ఈ సమ్మర్ కి వన్యప్రాణులు అసలు తట్టుకోలేవు, ఈ బర్డ్స్ అయితే మరీ టూ మచ్. సో వీళ్ళు ప్రతి ఒక్క ఏర్పాటు జాగ్రత్తగా చేస్తున్నారు వన్యప్రాణుల సంరక్షణ కోసం. అదే విధంగా డీర్స్ కి అయితే ప్రత్యేకంగా ఒక స్ప్రింకిల్ సిస్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఇయర్ లో. వాటికి ఉండే షెడ్ పైన మొత్తం వాటర్ స్ప్రింకిల్ చేస్తే అవి ఆటోమేటిక్ గా ఒక 1 అవర్ కి ఒకసారి వీళ్ళు స్ప్రింకిల్ చేస్తా ఉంటే అవి కొంచెం కూల్ అయిపోయి అవి అక్కడ రెస్ట్ తీసుకోవడానికి, సేద తీరడానికి దాని కిందికి రావడం కూడా జరుగుతా ఉంది. చూడొచ్చు మనం ప్రస్తుతం మనం డీర్ పార్క్ లో ఉన్నాం కదా. సో ఇక్కడ బావిలో చూడొచ్చు, 365 డేస్ కూడా ఇక్కడ టోటల్ వాటర్ ఎప్పుడూ ఉంటుంది. సో అవన్నీ కూడా చూడొచ్చు మీరు. మూగజీవాలు ఎంత హాట్ కి కూడా చాలా రిలాక్స్ అవుతున్నాయి. అదే విధంగా నెక్స్ట్ అటు దాటితే ఇంకా డీర్స్ ఎంట్రీ ఉంటుంది అటువైపు నుంచి. సో అవి వాటర్ కావాలన్నా కూడా ఇక్కడ ఎప్పుడు కూడా 365 డేస్ వాటర్ అనేది ఇక్కడ కంప్లీట్ గా ఎప్పుడు ఇదే రకంగా ఉంటుంది. ప్రస్తుతం మనతో deputy range officer Anand Kumar గారు ఉన్నారు. సో ఆనంద్ కుమార్ గారిని కూడా అడిగి మళ్ళీ ఇంకా ఈ వన్యప్రాణుల సంరక్షణకి ఇంకా ఏం చూస్తున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ సమ్మర్ లో వాటర్ కానివ్వండి, ఇంకా ఎలాంటి వాళ్ళకి ఇంకా ఏం చేస్తున్నారు అనే విషయాలన్నీ కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, ఏమేమి ఏర్పాట్లు చేశారు ఇక్కడ ప్రాణులన్నిటికీ కూడా, ఎలాంటి ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి సార్?
మొదలు మనం చెప్పాలంటే ఈ పార్క్ 30 ఎకరాల్లో ఉందండి. అందులో 12 ఎకరాల లోపల డీర్స్ ఉంటాయి. డీర్లు కూడా 3 రకాలు ఉన్నాయి. అంటే నీల్గాయ అని, తర్వాత చుక్కల దుప్పి అని, ఆ తర్వాత కృష్ణ జింకలని. ఈ 3 రకాల జింక జాతులతో పాటు మన దగ్గర ఈ కేజెస్ లోపల రకరకాల పక్షులు ఉన్నాయి. అంటే నెమళ్ళు ఉన్నాయి, పావురాలు ఉన్నాయి, రామచిలుకలు ఉన్నాయి, తర్వాత టర్కీ కోడి ఉంది, అమెరికన్ హెన్ ఉంది, ఆ తర్వాత ఈము కోడి ఉంది, తర్వాత హంస్టర్స్ అనేది ఎనిమల్స్ ఉన్నాయి, ర్యాబిట్స్ ఉన్నాయి. వీటన్నిటికీ అంటే ముఖ్యంగా అంటే సమ్మర్ అనేది ఒక ఛాలెంజింగ్గా ఉంటుంది. మిగతా వింటర్లో కానీ రైనీ సీజన్లో కానీ వీటికి అంటే నేచురల్గా లైఫ్ ఉంటుంది కనుక నేచురల్గా ఉంటాయి. కానీ సమ్మర్ లోపల కొంచెము వాటి యొక్క స్వభావానికి వ్యతిరేకంగా వస్తుంది కనుక వేడి, దానివల్ల తట్టుకోవడం కష్టం అవుతుంది కనుక మేము అంటే మార్చి నెలకు ముందే ఏర్పాట్లు చేస్తాం. ఏం ఏర్పాట్లు చేస్తామంటే ఈ పక్షులు, ఈ చిన్న చిన్న జంతువులు ఉన్న ఈ పాకల పైన తుంగగడ్డి కప్పడము, ముందు బార్దన సంచులు కట్టడము, కట్టి నీళ్లు పడుతుంటాము. 2 సార్లు 3 సార్లు అంటే వేడి పెరుగుతున్న కొలది మనం ఎక్కువ వాటిని వాటరింగ్ చేస్తుంటాం. తర్వాత లోపల కూడా అవి రైనీ సీజన్ వింటర్ సీజన్లో అయితే 1-2 సార్ల కంటే ఎక్కువ వాటర్ తాగవు. కానీ ఇక్కడ ఎక్కువ అవసరం పడుతుంది కనుక మనం ఎప్పుడెప్పుడు ఈ కేజెస్ కోసం ఒక ఇద్దరు వర్కర్స్ ఎప్పుడు 24 అవర్స్ వాటిని చూసుకుంటూ ఉంటారండి.
ఓకే.
వాటికి ఎప్పుడు సప్లై చేస్తుంటారు, ఫుడ్ కానీ వాటర్ కానీ ఇలాంటివి సప్లై చేస్తారు. మనకు వెటర్నరీ డాక్టర్ కూడా వస్తాడు కనుక వాటికి ఎట్లాంటి ఫుడ్ ఇవ్వాలి, ఏమైనా ప్రాబ్లం వస్తే సన్ స్ట్రోక్ లాంటి అట్లాంటివి జరిగితే, డీహైడ్రేషన్ జరిగితే ఎలాంటి ఐటమ్స్ ఇవ్వాలి, కొంచెం ఫుడ్ ఐటమ్స్ సప్లిమెంట్స్ కూడా ఇస్తుంటాం మనం. వాటి
తను వచ్చి డైలీ వస్తుంటారా సార్ వెటర్నరీ డాక్టర్? ఏం కాదు.
డైలీ అని కాదండి, మేము ఏమైనా మాకు ఏమైనా డౌట్ వస్తే ఫోన్ చేస్తాము. వారు కూడా రెగ్యులర్గా చెకప్ చేస్తుంటారు, వీక్లీ ట్వైస్ థ్రైస్ వస్తుంటారు. ఇంకా పిలిస్తే డైలీ కూడా వస్తారు. అవసరాన్ని బట్టి మేము పిలుస్తుంటాము. దాన్ని బట్టి అట్లాంటి ఫుడ్, అట్లాంటి ఫుడ్ సప్లిమెంట్స్ ఇవ్వడము ఇవన్నీ చేస్తాం. జింకలకు కూడా ఇప్పుడు ఈసారి కొత్తగా ఏం చేసామంటే ఫాగింగ్ సిస్టమ్ పెట్టామండి.
అవును సార్, చూసాను.
ఫాగర్స్ పెట్టాము. ఎందుకంటే గంటకు ఒక 10-15 నిమిషాలు ఫాగర్స్ ఆన్ చేస్తే అవి కూల్ అవుతుంటాయి. అంటే ఒక ఏసీ లాగానే ఉంటుంది, దాని ఎఫెక్ట్ ఉంటుంది మరి 1 అవర్ వరకు. అట్లా 1 అవర్కి ఒకసారి ఈ అంటే డే టైం లోపల అలా చేస్తుంటామండి. ఇలా మనము అంటే ఎన్ని విధాలుగా చేయాలి ఈ వాటికి చల్లదనం రావడం కోసం అనేది ఆలోచిస్తూ డాక్టర్ సలహాలు తీసుకుంటూ ఆ విధాలు అన్ని కూడా మనం పాటిస్తుంటాం.
ఓకే, ఇప్పుడు ఆనంద్ కుమార్ సార్ చెప్పింది విన్నారు కదా, వీటి వన్యప్రాణుల సంరక్షణకి ఎన్ని విధాలుగా అయితే ఇంకా బెటర్మెంట్ గా వాటికి చల్లదనం కల్పించడానికి అవకాశాలు ఉన్నాయో అన్ని రకాలుగా కూడా ట్రై చేస్తున్నాం. ఈ ఇయర్ కొత్తగా డీర్స్ కి వచ్చేసి స్ప్రింకిల్ ఆ సిస్టమ్ ని కూడా పెట్టడం జరిగింది. ఒక 1 అవర్ కి ఒకసారి అక్కడ మొత్తం వాటర్ స్ప్రింక్లింగ్ చేస్తా ఉంటే అది మొత్తం చల్లదనం ఏర్పడి ఆ జింకలన్నీ కూడా అక్కడ సేద తీరడానికి చాలా బాగుంటుంది. సో అలా ప్రతి 1 అవర్ కి ఒకసారి కూడా ఇక్కడ అంతా వాటర్ పట్టడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా వెటర్నరీ డాక్టర్ సజెషన్స్ కూడా తీసుకొని వీటికి ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, ఎలాంటి ఫుడ్, అన్ని విషయాలు కూడా వాళ్ళని క్లియర్ గా కనుక్కొని సమ్మర్ లో వాటికి ఇంకేమైనా స్ట్రోక్స్ అట్లా రాకుండా కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ మొత్తానికి వన్యప్రాణులని సంరక్షిస్తున్నారు. ఇంత ఎండల్లో మనమే తట్టుకోలేకుండాము. సో అట్లాంటిది ఈ వన్యప్రాణుల సంరక్షణ కోసం ఇంత టేక్ కేర్ చేస్తున్నారంటే it's really great thing. So camera person Karthik తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.